Back to news. ప్రత్తిపాడు వైసీపీలో కొత్త రచ్చ మొదలైంది. కొత్త ఇన్ఛార్జ్ అయిన తన మామకు మద్దతుగా ఎమ్మెల్సీ అనంతబాబు ఎంటర్ అయ్యారు. ఎమ్మెల్యే పర్వత ప్రసాద్తో నువ్వా నేనా అని ఢీకొడుతున్నారు.
ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గత ఎన్నికల ముందు వైసీపీలో చేరి గెలిచారు. మార్పులు చేర్పుల్లో భాగంగా ఈసారి ఆయన్ను పక్కన పెట్టేసింది హైకమాండ్. కోఆర్డినేటర్గా వరుపుల సుబ్బారావును ప్రకటించింది. సుబ్బారావు 2014లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత సైకిల్ ఎక్కేశారు. సీట్ రాకపోవడంతో తిరిగి 2019 ఎన్నికల ముందు ఫ్యాన్ కిందకు వచ్చారు. కానీ అప్పటికి పర్వత ప్రసాద్కు కేటాయించడంతో సైలెంట్ అయిపోయారు. అప్పటి నుంచి పర్వత ప్రసాద్కు వ్యతిరేకంగా సొంత క్యాడర్ను మెయింటైన్ చేస్తూ వచ్చి ఈసారి ఛాన్స్ కొట్టేశారు. అయితే ఎమ్మెల్యే ప్రసాద్ మాత్రం ఆయనకు మద్దతిచ్చే ప్రసక్తే లేదని తెగేసి చెబుతున్నారు. ఖచ్చితంగా తానే పోటీ చేస్తానని నియోజకవర్గంలో ప్రజాదీవన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇటు వరుపుల సుబ్బారావు కూడా గేరు మార్చారు. ఎమ్మెల్సీ అనంతబాబును ప్రత్తిపాడు తీసుకొచ్చి ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. వీరిద్దరూ వరుసకు మామా అల్లుళ్ళు. ప్రస్తుతం పర్వత వర్గాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో ఒకే పార్టీలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ రెండు వర్గాలుగా విడిపోయి ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. మొత్తానికి ఎమ్మెల్సీ అనంతబాబు జోక్యంతో ప్రత్తిపాడు వైసీపీ రాజకీయాలు హీటెక్కాయని చెప్పాలి.